Welcome to Rajaneethi. Telangana రాష్ట్రంలో పనిచేసిన అధికారికి ఆంధ్రప్రదేశ్ నుంచి జీతం ఇస్తున్నారన్న విషయం తెలిస్తే ఎవరికైనా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే ఒళ్ళు మండుతుంది. పైగా ఆ అధికారి ఆంధ్రప్రదేశ్ హేటర్ అయినప్పుడు, అతను kcr కోసం ప్రాణం పెట్టి పనిచేసిన వాడైనప్పుడు ఇంకా రగిలిపోతారు. అయితే ఇప్పుడు రగిలిపోవటం మినహా ఏం చేయలేని స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రేమికులు ఉన్నారు. ఇప్పుడు విషయంలోకి వెళ్తే ఐఏఎస్ అధికారులు ఏ రాష్ట్రంలో పనిచేస్తే ఆ రాష్ట్రం నుంచి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందాలి, పొందుతారు కూడా. కానీ తెలంగాణ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్కి మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తూ ఉంది. ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈ బీహారీ ఐఏఎస్ సోమేష్ కుమారు బీహార్ అతను ఇతను ఉమ్మడి రాష్ట్ర కేడర్లో ఉండేవాడు. హైదరాబాద్ జీహెచ్ఎంసీ కమిషనర్గా చేస్తూ ఉన్నాడు ఆ రోజుల్లో. ఇతను ఆంధ్రప్రదేశ్కి కేటాయించారు. ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల కేటాయింపుల్లో భాగంగా ఏపీకి కేటాయించారు అతన్ని. అయితే ఇతను ఆంధ్రప్రదేశ్కి వెళ్ళనని, తెలంగాణలో ఉంటానని మొండికేశాడు. క్యాట్లో సవాల్ కూడా చేశాడు. అప్పటికే ఆయన జీహెచ్ఎంసీ కమిషనర్గా kcr మెప్పు కోసం బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత kcr తెలంగాణ పౌరుల సమాచార సేకరణ కార్యక్రమం ఏదో జరిపించారు. దానికి ఏదో పేరు కూడా పెట్టారు, సకల జన సర్వేనో ఏదో సమ్. ఆ సందర్భంలో ఆ తర్వాత ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఉండే ఈ అయ్యప్ప సొసైటీలో అక్రమ కట్టడాల కూల్చివేతల విషయంలో రెచ్చిపోయి స్టేట్మెంట్లు ఇచ్చాడు ఈ సోమేష్ కుమార్. అంటే kcr మెప్పు కోసం ఇదంతా, ఆయన మెప్పు పొంది మంచి పదవి తీసుకోవచ్చు అన్నట్టు. ఇతన్ని ఆంధ్ర కేటాయించడం మీద క్యాట్లో సవాల్ చేశాడు. సవాల్ చేసిన తర్వాత రెండు వేల పదహారు మార్చిలో క్యాట్ ఇతన్ని తెలంగాణలోనే కొనసాగించండి, ఆంధ్రాకు పంపించే ఆదేశాల మీద స్టే ఉత్తర్వులు జారీ చేసింది. అయితే డిఓపీటీ వాళ్ళు ఆ ఉత్తర్వులను హైకోర్టులో సవాల్ చేశారు. హైకోర్టు ఏమో క్యాట్ ఉత్తర్వులు కొట్టేసి సోమేష్ కుమార్ వెంటనే ఏపీలోకి వెళ్ళి జాయిన్ అవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. కానీ అప్పటికే ఆయన తెలంగాణలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో kcr రెండోసారి గెలిచిన తర్వాత ఇతను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని చేశారు. రెండు వేల ఇరవై మూడులో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన తర్వాత తెలంగాణ నుంచి రిలీవ్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో ఛార్జ్ తీసుకున్నాడు ఈ సోమేష్ కుమార్. అయితే ఒక గంటలోనే వీఆర్ఎస్కి అప్లై చేశాడు. తనకు అసలు ఛార్జ్ తీసుకునేటప్పుడే ఏపీ సీఎంని కలిశాడు. కలిసి తనకు ఏ బాధ్యతలు అప్పగించవద్దని ముందుగానే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని బాధ్యతలు తీసుకున్న గంటలోనే వీఆర్ఎస్కి అప్లై చేశాడు. వీఆర్ఎస్ తీసుకున్న వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి kcr కు ప్రధాన సలహాదారుడిగా చేరాడు. ఆయన మీద చూపించిన విశ్వాసానికి kcr కృతజ్ఞత చూపించి ఏదో పోస్ట్ ఇచ్చాడు, మంచి పోస్టే. వెరసి ఈ సోమేష్ కుమార్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో చేసిన సర్వీస్ ఏమీ లేదు. అతని సేవలన్నీ తెలంగాణ కోసం, kcr కోసం చేశాడు. కానీ ఇతని పెన్షన్ దగ్గర నుంచి అన్ని బెనిఫిట్స్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచే వెళ్తున్నాయి. ఇతను అనారోగ్యంతో చేయించుకున్న చికిత్సలకు కూడా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ ఏపీ ప్రభుత్వమే చెల్లించాలి. ఇటీవల ఏపీ ప్రభుత్వం మూడు లక్షల రూపాయల మెడికల్ బిల్స్ చెల్లించింది. రూల్స్ ప్రకారం చూస్తే ఏ రాష్ట్రంలో పనిచేసిన ఉద్యోగికి ఆ రాష్ట్రం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. కానీ సోమేష్ కుమార్ ఒక్కరోజు కూడా పనిచేయలేదు. రిటైర్ అయ్యాక ఏడాది పాటు ఎలాంటి జాబులో చేరకూడదు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, మిగతా గవర్నమెంట్ పెద్ద పోస్టులు చేసిన వాళ్ళు ఎవరు కూడా. కానీ ఆయన తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ ముఖ్యమంత్రికి ప్రధాన సలహాదారుడిగా చేరాడు. సో ఆయన సేవలన్నీ తెలంగాణ కోసమే, kcr కోసమే చేశాడు. టెక్నికల్గా ఆంధ్రప్రదేశ్ నుంచి బెనిఫిట్స్ వెళ్లాల్సి ఉన్నప్పటికీ నైతికంగా అయితే ఇతనికి అలాంటి అర్హత లేదు. ఆంధ్రప్రదేశ్ అధికారులు కూడా ఎందుకో ఇతనికి చెల్లింపుల విషయంలో చాలా ఉదారంగా ఉన్నారు. ఎలాంటి అభ్యంతరాలు పెట్టకుండా అడిగిన వెంటనే బెనిఫిట్స్ చెల్లించడం కూడా ఆశ్చర్యకరంగా ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.